వారానికి ఒకసారి తప్పనిసరిగా దాన్ని వాడాలి. ఈ మధ్యకాలంలో రైతు బజార్లలో, కూరగాయల మార్కెట్లలో కూడా మునగాకు లభిస్తూ ఉంది. మన ఇంట్లో చెట్లు లేకపోయినా కొనుక్కు తెచ్చుకోవచ్చు. మునగాకు దొరకని వాళ్ళు మునగాకుని ఎండబెట్టి మునగాకు పొడి లభిస్తుంది. ఆ విధంగా మునగాకు వల్ల లభించే ఆరోగ్య ప్రయోజనాలు మన సొంతం చేసుకోవచ్చు. మునగాకులో పీచు పదార్థం ఉంటుంది. దాంతోపాటు vitamin A, vitamin B one thiamine, vitamin B two riboflavin, vitamin B three niacin, vitamin B six pyridoxine, vitamin B nine folic acid, vitamin C పుష్కలంగా ఉంటాయి. విటమిన్లతో పాటు ఖనిజ లవణాలైన magnesium, iron, calcium, phosphorus, zinc కూడా విరివిగా లభిస్తాయి. మునగాకుని మనం వాడటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, మొదటి ఆరోగ్య ప్రయోజనం రక్తపోటు ఉన్నవారికి రక్తపోటు నియంత్రించటంలోను, రక్తపోటు పెరిగి బీపీ పెరిగి మెదడులో రక్తనాళాలు చిట్లి పక్షవాతం వస్తుంది. కాలు చేయి పడిపోతుంది, మూతి వంకరపోతుంది, మాట పడిపోతుంది. ఆ విధంగా బీపీ అధికంగా అవటం వల్ల వచ్చే సమస్యను అధిగమించడానికి మునగాకు చక్కటి పరిష్కారం. ఈ మునగాకుని ఎలా వాడాలంటే, ఈ రక్తపోటు నియంత్రించడానికి ఒక వంద గ్రాములు మునగాకు తీసుకోండి. ఆ వంద గ్రాములు మునగాకు పొడి, దాంట్లో పది గ్రాముల మిరియాల పొడి కలిపి ఆ రెండింటినీ వినియోగించటం వల్ల రక్తపోటు చక్కగా నియంత్రించబడుతుంది. రక్తపోటే కాదు, హార్ట్ అటాకు, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol నియంత్రణ కూడా ఉపయోగపడుతుంది.